Hi friends, welcome to Orey Macha YouTube channel. Present మన టీమిండియాలో వచ్చేసరికి ముగ్గురు టాప్ క్లాస్ ఫీల్డర్లు అయితే ఉండడం జరిగింది. ఆ ముగ్గురు ప్లేయర్లు ఎవరు అనేది అయితే మన టీమిండియా మాజీ ఫీల్డర్ కోచ్ దిలీప్ అయితే చెప్పడం జరిగింది. వారు ఎవరు అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన టీమిండియా గురించి మాత్రమైతే ప్రజెంట్ ఒక యూట్యూబ్ ఛానల్లో టీమిండియా ఫీల్డర్ కోచ్ దిలీప్ మాత్రమైతే ఇంటర్వ్యూ అయితే ఇవ్వడం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో వచ్చేసరికి బెస్ట్ ఫీల్డర్ ఎవరు ప్రజెంట్ ఉన్న టీమిండియాలో అనే దానికి అయితే క్వశ్చన్ అడగగా దానికి దిలీప్ కుమార్ అయితే సమాధానం ఇవ్వడం జరిగింది. దిలీప్ వచ్చేసరికి మన టీమిండియా ప్రజెంట్ బ్యాటింగ్లో కానీ అదేవిధంగా బౌలింగ్లో కానీ ఎంత స్ట్రాంగ్గా ఉందో అదేవిధంగా ఫీల్డింగ్లో వచ్చేసరికి కూడా అంత స్ట్రాంగ్గా అయిందని కూడా చెప్పడం జరిగింది. ప్రజెంట్ మాత్రమైతే దానికి మాత్రమైతే మన టీమిండియా ప్లేయర్స్ మాత్రమైతే కష్టం చాలా ఉందని అయితే దిలీప్ అయితే చెప్పడం జరిగింది. ఆ ఫీల్డర్లో ఇంత స్ట్రాంగ్ అవ్వడానికి మాత్రమైతే చాలా కష్టపడ్డామని అయితే దిలీప్ అయితే చెప్పడం జరిగింది. అయితే మన టీమిండియాలో వచ్చేసరికి ఎవరు బెస్ట్ ఫీల్డర్ అనేది మాత్రమైతే చెప్పడం చాలా అంటే చాలా కష్టమని కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క ఫీల్డర్ వాళ్ళ స్థాయి తగ్గ ప్రదర్శన అయితే చేస్తున్నారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఫీల్డింగ్లో ఒక్కొక్క ప్లేయర్ ఒక్కొక్క విధానంలో ఫీల్డింగ్ చేస్తున్నారని అయితే చెప్పడం జరిగింది. అయితే ఓవరాల్గా ఎవరు బెస్ట్ అనేది మాత్రమైతే మా దిలీప్ అయితే వచ్చేసరికి ముగ్గురు పేర్లు అయితే ఎంచుకోవడం జరిగింది. Team India captain Rohit Sharma, team India star Virat Kohli, అదేవిధంగా రవీంద్ర జడేజాలు టీమిండియాలోనే బెస్ట్ ఫీల్డర్స్ అయితే చెప్పడం జరిగింది. ఇవి ముగ్గురు మాత్రమైతే ఫీల్డింగ్లో మాత్రమైతే చాలా అంటే చాలా ఉత్సాహంగాను చాలా చురుగ్గాను వ్యవహరిస్తారని అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా team India star cricket Virat Kohli మాత్రమైతే ఫీల్డింగ్లో నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో చేస్తారని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆల్రౌండర్ పొజిషన్లో ఉన్న రవీంద్ర జడేజా కానీ హార్దిక్ పాండ్యా కానీ ఫీల్డింగ్లో మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా మన టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ మాత్రం అయితే ఫీల్డింగ్లో చేసే విధానం మాత్రం అయితే సూపర్గా ఉంటుందని చెప్పి ఆయన డైయింగ్ చేసే విధానం కానీ బాల్ని చేజ్ చేసే విధానం కానీ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. ఓవరాల్గా ముగ్గురు ప్లేయర్లతో పాటు శ్రేయస్ అయ్యర్ కానీ అదేవిధంగా హార్దిక్ పాండ్యా కానీ సూర్యకుమార్ యాదవ్ కానీ ఫీల్డింగ్లో మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నారని అయితే చెప్పడం జరిగింది. ఓవరాల్గా మన టీమిండియా ప్లేయర్స్ ఫీల్డింగ్లో మాత్రం అయితే సూపర్గా అంటే సూపర్గా ఉందని అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు బ్యాటింగ్ పొజిషన్లో మన టీమిండియా ఎంత స్ట్రాంగ్గా ఉందో ఫీల్డింగ్లో కూడా అంతే స్ట్రాంగ్లో ఉందని అయితే చెప్పడం జరిగింది. దిలీప్ కుమార్ మాత్రమైతే ఫీల్డింగ్లో టీమిండియా ఇంత స్ట్రాంగ్ అవడానికి అయితే చాలా అంటే చాలా కష్టపడ్డామని చెప్పడం జరిగింది. అదేవిధంగా కష్టం తగ్గ ఫలితం అయితే T20 ప్రపంచ కప్ 2024లో మన టీమిండియా అద్భుతమైన విజయం సాధించింది. విజయంలో వచ్చేసరికి ఫీల్డింగ్ కూడా ఒక పోర్షన్ అయితే ఉందని అయితే చెప్పడం జరిగింది. ఆ విజయం కోసం అయితే చాలా అంటే చాలా కష్టపడ్డామని చెప్పుకోవడం జరిగింది. ఎందుకంటే రీసెంట్గానే ODI world కప్లో వచ్చేసరికి ఫైనల్ దాకా ఆడి ఫైనల్లో మాత్రమే అయితే ఓడిపోవడం జరిగింది. ఆ ఫైనల్ మ్యాచ్లో మేము అనుకున్నంత స్థాయిలో మాకు లక్ కలిసి రాలేదని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా T20 ప్రపంచ కప్ వచ్చేసరికి మేము అనుకున్న విధంగా అయితే జరిగిందని అయితే చెప్పడం జరిగింది దిలీప్ మాత్రమైతే. ఓవరాల్గా ఫీల్డర్ కోచ్ దిలీప్ మాత్రమైతే ఇప్పుడు ప్రజెంట్ మన టీమిండియా పైన చేసిన వ్యాఖ్యలు మాత్రమైతే సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారడం జరుగుతున్నాయి. దిలీప్ కుమార్ వీటితో పాటు మన రోహిత్ శర్మ పైన, అదేవిధంగా విరాట్ కోహ్లీ పైన ఒక ఇంట్రెస్టింగ్ కరమైన కామెంట్స్ మాత్రమైతే చేయడం జరిగింది. ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. రారామాదేవ్ శంభో శంకర. Thank you.